నీం కరోలి బాబా గారి గురించి చాలామంది వినే ఉంటారు. ఈయన చాలా పెద్ద గురువు. అంటే ఒక్క భారతదేశము విదేశాల్లో మీరు చూసుకున్నారనుకోండి, వందల ఆశ్రమాలు ఈయనకు ఉంది. అంటే ఆగ్రా అనండి, మధుర అనండి, బృందావన్ అనండి, నైనతాల్ అనండి, అలాగే అమెరికాలో కాలిఫోర్నియా, ఇలాగ ఎన్నో దేశాలలో ఎన్నో ఆశ్రమాలు. చాలా పెద్ద గురువు గారు. ఈయనని కలవడానికి మీకు ఏకంగా స్టీవ్ జాబ్స్ అంటే యాపిల్ అధినేత, ఈయన ఇండియా వచ్చాడు. ఈయన వచ్చినప్పుడు అంటే 1974లో ఈయన వచ్చినప్పుడు సెప్టెంబర్ 1973లోనే మీకు నీం కరోలి బాబా గారు పరమపదిస్తారు. చాలా అప్సెట్ అవుతాడు, అయ్యో ఈయన్ని చూసి మాట్లాడదాము అనుకున్న, ఆయన ఆశీస్సులు తీసుకుందాం అనుకున్నాను, కుదరలేదే అని చెప్పి మీకు హరిద్వార్, నైనతాల్ ఇక్కడ అంతా కూడా మీకు స్టీవ్ జాబ్స్ తిరిగి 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 ఆఖరికి అమెరికా వెళ్ళిపోతాడు. సో ఈయన ప్రవచనాలు, ఈయన మాట్లాడే తీరు, ఈయన యొక్క ఫిలాసఫీ అనేది మీకు మార్క్ జూకర్బర్గ్, అలాగే మీకు జూలియా రాబర్ట్స్ మీకు నీం కరోలి బాబా గారి ఫోటోను చూసిన తర్వాత అందులో నుంచి ఏదో ఒక పవర్ నాకు వచ్చినట్టు ఇమీడియట్గా నేను హిందూ మతంలోకి మారిపోయానని చెప్పేసి మీకు జూలియా రాబర్ట్స్ గారు కూడా అప్పట్లో చెప్పారు. ఇలా మీకు చాలామంది ఇప్పుడు లారీ పేజ్ అంటారంటే గూగుల్ యొక్క కో ఫౌండర్, వీళ్ళందరూ ఏంటంటే మీకు నీం కరోలి బాబా గారి శిష్యులు. శిష్యులు అంటే మానసిక శిష్యులు, ఆయన గురువుగా వీళ్ళు ఎంచుకున్నారు. ఇక కాలిఫోర్నియా విషయానికి వచ్చారనుకోండి, రామ్ దాస్ అని, లారీ బ్రిలియంట్ అని చెప్పి వీళ్ళు సేవా ఫౌండేషన్ అని చెప్పి కాలిఫోర్నియాలో ఒక ఆశ్రమం పెట్టారు. మీకు ఈయన గురించి ఎందుకు నేను మాట్లాడుతున్నా అంటే, నీం కరోలి బాబా అంటే చాలామంది భక్తి యోగా, అపారమైన జ్ఞానము ఇవన్నీ కూడా మాట్లాడుతుంటారు. కానీ ఈయన ఒక చిన్న పిల్లాడిలాగా, అంటే పెద్ద పెద్ద గురువులు చిన్న పిల్లల్లా ప్రవర్తిస్తారు అని చెప్పేసి మీరు ప్రాక్టికల్గా చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. అంటే ఈయన ఆశ్రమంలో కూర్చొని ఉంటాడు, వరుసగా భక్తులు వస్తూ ఉంటారు. వచ్చిన వాడిని, నన్ను చూసావా, నేను నిన్ను చూశాను, చలో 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 అనేసి వాడిని గెంటేసేవాడు, చూసి గట్టిగా నవ్వేవాడు. ఇప్పుడు చూడండి, ఒక ముఖేష్ అంబానీ లాంటి ఒక వ్యక్తి, ఒక ధనికుడు, ఈయన దగ్గరికి వస్తాడు. వచ్చి కూర్చొని అతను బ్యాగులో నుంచి వరుసగా డబ్బు కట్టలు ఇన్ని తీసి ముందు పెడతాడు. ఏంటయ్యా ఇది అంటే, మీ ఆశ్రమానికి విరాళాలు ఇవ్వడానికి వచ్చానండి అంటాడు. విరాళమా, సరే దీన్ని ఇలా పరుచు అంటే అతని సహాయకులు అందరూ పరుస్తారు. వెళ్ళి దాని మీద కూర్చుంటాడు, ఆ డబ్బు కట్టల మీద కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఇదేమి మెత్తగా ఏం లేదే, దీనివల్ల ఏం ఉపయోగం లేనట్టుందే, మరి పడుకుంటే ఎలా ఉంటుందో, మరి అప్పుడు కూడా మెత్తగా ఉండదే, మరి ఏం చేయాలి దీన్ని, సరే నువ్వు నేను ఒక్కొక్క కట్ట తిందామా అని చెప్పి దాన్ని కొరుకుతాడు కూడా ఆయన. కొరికి ఇదేం రుచిగా లేదే, ఇదేం జీర్ణం అవ్వదు, ఎందుకు నువ్వు దీన్ని ఇప్పుడు నా దగ్గరికి తీసుకొచ్చావో అంటే, ఇది డబ్బు అండి, ఈ డబ్బు కోసమే ప్రపంచం అంతా కూడా మీకు ఎంతో కష్టపడుతుంది, ఆ డబ్బుని మీరు ఇలా పరిహాసం చేస్తారేంటి అంటే, అలాగా సరే మరి ఈ డబ్బు ఉంది కదా, వెళ్ళి పక్కన ఏమైనా పళ్ళు ఉన్నాయేమో చూడు, నువ్వు వెళ్ళి పళ్ళు కొనుక్కురా అని అంటాడు. మీ ఆశ్రమానికి పక్కన ఎక్కడా కూడా పళ్ళ దుకాణాలు లేవండి అంటాడు. మరి దేనికి ఇంత డబ్బు తెచ్చావు, దీన్ని నేను తినలేను, పళ్ళు కూడా నువ్వు కొనలేవు, మరి ఒకవేళ చలి కార్చుకుందాము దీన్ని అంటే దీన్ని కాల్చి చలి కార్చుకుందాము అంటే చూడు నా దగ్గర పొయ్యి కూడా లేదు, మరి డబ్బు పెట్టుకొని నేను ఏం చేయాలి, పోపో దీన్ని తీసుకొని వెళ్ళిపో అని చెప్పి అంటాడు. ఇది కట్టలు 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 రూపాయల్ని ఆయనకి అంటే ఆ సెన్స్ అనేదే ఉండదు. తరువాత సరే నువ్వు ఇంత దూరం వచ్చావు కదరా, ఏంటి నీ సమస్య అంటే తలనొప్పి అండి. తలనొప్పి అది నీకు నువ్వుగా తెచ్చుకున్నది. అంటే ఇంతంత డబ్బు కోసము ప్రతిరోజు నువ్వు కష్టపడి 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 డబ్బు పోగు చేస్తున్నావు. పోగు చేయడం వల్ల నీకు తలనొప్పి వచ్చింది. నీ ఒక్కడికే తలనొప్పి కాదు, నీ చుట్టూరుతో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇలాంటి తలనొప్పులే వస్తాయి. నువ్వేం చేస్తున్నావు? డబ్బు సంపాదించి నీ ఖజానాలో నింపుకుంటున్నావు. ఇలాగా సమాజంలో నువ్వు తేడా తీసుకొస్తున్నావు. లేనివాడు ఉన్నవాడు అన్న తేడాను నువ్వు సృష్టిస్తున్నావు. కాబట్టి ఈ డబ్బు నేనైతే ముట్టుకోను. ఒకవేళ ఈ డబ్బును నువ్వు ఎప్పుడైతే దూరము చేసుకుంటావో నీ తలనొప్పి అనేది ఎప్పుడో తగ్గిపోతుందిలే, వెళ్ళు అంట. అన్న వెంటనే ఆ ధనికుడు ఒక మాదిరిగా ఆలోచిస్తాడు, ఏంటి ఈయన ఇలా అంటున్నాడు, అందరూ కూడా డబ్బు కోసరమే కదా ఇంత కష్టపడతారంటే ఈ డబ్బు వల్లే సమాజంలో ఇన్ని సమస్యలు అనే తత్వము మీకు ఆ గురువు గారికి తెలుసు. నీం కరోలి బాబా ప్రపంచానికి చెప్పిన అతి గొప్ప, అంటే అతి గొప్ప అన్నప్పుడు ఎలా చెప్పాలి అంటే ప్రతి ఒక్క మనిషికి కూడా డబ్బు అనేది అవసరము. కానీ అవసరానికి మించి నువ్వు డబ్బులు సంపాదించుకోవడం, వాటిని తీసుకువెళ్ళి నీ బ్యాంకు బ్యాలెన్స్ నువ్వు నింపుకోవడము, నీ ఖజానాను నింపుకోవడము, ఎవరికి ఉపయోగం లేనట్టుగా ఇదంతా కూడా నాది అన్నట్టుగా నువ్వు ప్రవర్తించినప్పుడు లేని వాడికి అది అందకుండా నువ్వు చేస్తున్నావు. ఈ విధంగా సమాజంలో పేదవాడు ధనికుడు అన్న తేడాను నువ్వు తీసుకొస్తున్నావు. సో ఇది ఈ కాన్సెప్ట్ ఇండియాలో ఉన్న వాళ్ళకి అర్థం కాదు. కానీ స్టీవ్ జాబ్స్ అనండి, జూలియా రాబర్ట్స్ అనండి, మార్క్ జూకర్బర్గ్, వీళ్ళందరూ ఇప్పుడు చూడండి ఎంత అంటే అంత విరాళాలు ఇస్తున్నాం అంటున్నారు. ఎందుకు అంటే నీం కరోలి బాబా యొక్క ప్రభావం. నీకు ఎంత డబ్బు కావాలో అంత పెట్టుకో, మిగతా డబ్బునంతా కూడా సమాజానికి తిరిగి ఇచ్చేయి. లేని వాడికి ఇవ్వడం వలన వాడు కూడా ఆర్థికంగా బాగుపడతాడు, మూడు పూట్ల హాయిగా వాడు తింటాడు, వాడి జీవితం బాగుంటుంది. అంటే ఏంటి, ఒక కామెడీ గురువులాగా కనిపిస్తూ ఉంటాడు, అందరితో జోకులు వేస్తూ ఉంటాడు, గట్టిగా నవ్వుతూ ఉంటాడు. ఇంకొక విచిత్రమైన గురించి చెప్పమంటారా, నీం కరోలి బాబా ఒక రోజుకి 20 సార్లకు పైగా కూడా ఆయన తింటాడు. అంటే ఆయనకి ఆ సెన్సే ఉండదు. ఇప్పుడు ఎవరైనా వచ్చి గురువుగారు తినండి అని ఏదైనా ముందు పెడితే తినేసేవాడు. ఒక 5 నిమిషాలకి ఇంకో ఎవరైనా వచ్చినప్పుడు అబ్బాబా చాలా ఆకలిగా ఉంది, కరెక్ట్ టైంకి తెచ్చిపెట్టేవే అంటే పక్కనున్న వాళ్ళు గురువుగారు ఇప్పుడే మీరు తిన్నారు, 5 నిమిషాలే అయిందంటే లేదు లేదు నా తిన్నట్టుగా నాకేం గుర్తులేదే అని ఇవి కూడా తినేసేవాడు. అలా ఒక రోజుకి 20 సార్లకు పైగా. అంటే ఇప్పుడు చెప్తారు చూసారా, మీరు పిల్లలు తినట్లేదంటే ఏం చేస్తారు, tv ని చూపించి వాళ్ళకి తినిపిస్తారు. ఎప్పుడైతే మీరు tv ని చూపించి తినిపిస్తున్నారో ఆటోమేటిక్గా ఈ ఆహారం అని ఉంది చూసారా, ఈ ఆహారము సరిగ్గా జీర్ణం అవ్వదు. మీరు ఒక పని చేస్తున్నప్పుడు దాని మీదే మీ దృష్టి ఉండాలి. మీరు తింటున్నారా, ఓన్లీ ఆ తిండి మీద మాత్రమే మీరు ధ్యాస అనేది పెట్టాలి. tv చూస్తూ తిన్నారనుకోండి, అది మీకు జీర్ణం అవ్వకపోవడం కాదు, కొవ్వుగా అది మీకు లోపల అక్యుములేట్ అయిపోతూ ఉంటుంది. అంటే ఏ పని నువ్వు ఎంచుకున్నావో ఆ పని మాత్రమే చెయ్యాలి అనే ఒక తత్వము మీకు ఇలాంటి ఇంతంత పెద్దవాళ్ళు చెప్తారు. కానీ ఈయన మీకు ఎక్కడో ఉంటాడు. ఈయన ఆలోచన విధానాలు మీకు వేరే ఎక్కడో ఉంటుంది. కాబట్టి ఈయన ఎన్నిసార్లు తిన్నాడు, అసలు ఇప్పుడే తిన్నాడా, ఎప్పుడు తిన్నాడు, ఈయనకి ఆ సెన్సెస్ అనేవే మీకు ఉండవు. సో అది నీమ్ కరోలి బాబాలో ఉండే ఒక ప్రత్యేకత. అంటే ఈయన tv లు చూస్తూ కూర్చోడు, ఎవరితో కబుర్లు చెప్తూ కూర్చోడు. ఆయనకి ఆహారము అనే దాని మీద ధ్యాస ఉండదు. కాబట్టి ఎక్కువ ఆహారం అంటే ఎక్కువ ఆహారం తింటున్నాడు అంటే మామూలుగా చూసే వాళ్ళకి ఏదో నవ్వు వస్తుంది, కానీ అది కాదండి. ఇందులో చాలా చాలా పెద్ద పెద్ద విషయాలు దాగి ఉంటాయి. ఎందుకు ఆయన 20 సార్లు తింటాడు ఒక్కసారి? ఇంత పెద్ద గురువు, భక్తి యోగాలో నిష్ణాతుడు, ఎంతోమంది విదేశాల్లో నుంచి వచ్చి ఆయన ముందర కూర్చొని ఎన్నో విషయాలు నేర్చుకుంటారు. అలాంటి వ్యక్తి ఒక పిచ్చివాడిలాగా 20 సార్లకు పైగా ఎందుకు తింటాడు? మీరు ఆలోచించారనుకోండి. ఫైనల్గా చూడండి, 1973 సెప్టెంబర్ 11 ఈయన బృందావన్ వస్తాడు. బృందావన్ వచ్చినప్పుడు ఈయనకి ఆరోగ్యం సరిగ్గా ఉండదు. వెంటనే శిష్యులు తీసుకువెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. అడ్మిట్ చేసిన వెంటనే అంటే డాక్టర్లు వచ్చి ఇంజక్షన్లు ఇస్తారు, మందులు ఇస్తారు, ఒక ఫేస్ మాస్క్ పెడతారు, పెట్టి ఆక్సిజన్ సప్లై అనేది ఇస్తారు. కొద్దిసేపు అయిన తరువాత ఈయన సడన్గా లేస్తాడు. లేచి అక్కడ మీకు ఆ పల్సోమీటర్ ఉంటుంది, ఈ మాస్క్ ఇది ఉంటుంది, దాన్ని లాగి పడేస్తాడు. అలాగే మీకు వీళ్ళు ఇన్సులిన్ ఎక్కిస్తూ ఉంటారు, దాన్ని లాగి పడేస్తాడు. లాగి పడేసి ఏ ఇదంతా బేకార్ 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 అని అరుస్తాడు గట్టిగా. అరిచిన వెంటనే శిష్యులు అంటే గురువుగారు ఏమైనా ఆకలిగా ఉందా, మేమైనా తెమ్మంటారా అంటే తీసుకురా అంటాడు. తీసుకొచ్చి ఆహారాన్ని అక్కడ పెట్టిన వెంటనే ఈయన ఇంక తినడు. తినకపోయా బేకార్ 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 మళ్ళీ అంటాడు. అన్న తరువాత జయ జగదీష్ హరే, జయ జగదీష్ హరే అని చెప్పి పదే పదే అంటూ ఉంటాడు. ఇలా అంటూ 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 మెల్లగా సౌండ్ అనేది తగ్గిపోతుంది. అందరూ ఆయన ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు నీమ్ కరోలి బాబాను. అందరి వైపు చూస్తాడు. ఇప్పుడు నాకు హాయిగా ఉంది, ఆనందంగా ఉన్నాను, నొప్పి లేదు అంటాడు. కళ్ళు మూసుకుంటాడు. ఆ క్షణము ఆయన పరమపదిస్తాడు. అంటే మీరు గమనించారనుకోండి, ఎందుకు ఇన్నిసార్లు తిన్న వ్యక్తి ఇప్పుడు ఎందుకు తినడం లేదు అంటే, ఇది నేను ఆల్రెడీ చెప్పున్నా, రామకృష్ణ పరమహంస విషయంలో ఇదే జరుగుతుంది. ఆ ఆహారాన్ని పట్టుకొని వీళ్ళు వేలాడడం. అంటే ఈ ఆహారం లేదు అనుకోండి, ఆ తినడం మానేశారనుకోండి, ఒక్క నిమిషం కూడా వీళ్ళు ప్రాణాలతో ఉండరు. సో ఇది మీకు పెద్ద గురువులు అందరూ కూడా ఏదో ఒక విషయాన్ని పట్టుకొని ఇలా వేలాడగలిగితేనే వాళ్ళు ఈ భూ ప్రపంచంలో మీతో నాతో ఉంటారు, వాళ్ళ శిష్యుల మధ్య ఉంటారు. లేదు అంటే వాళ్ళు ఎప్పుడో ఎక్కడికో వెళ్ళిపోతారు, వేరే లోకానికి వెళ్ళిపోతారు. సో అలాగే నీం కరోలి బాబా విషయంలో మీరు చూసారనుకోండి, మీకు అద్భుతం. అంటే ఆయన జీవితం అనేది అద్భుతం. ఒక మామూలు వ్యక్తిలాగా కనిపించే ఈయన మీకు ప్రపంచంలో ఎంతోమంది గురువులకు గురువు లాంటి వాడు. కానీ ఆయన జీవన విధానం చూసారంటే చాలా చాలా సింపుల్గా ఉంటుంది, ఇలాగ ఎక్సెంట్రిక్గా ఉంటాడు. కానీ చెప్తున్నా కదా, స్టీవ్ జాబ్స్ అంతటి వాడు గ్రహించగలిగాడు ఈయన అద్భుతమైన ఒక వ్యక్తి అని చెప్పి. కాబట్టి నీం కరోలి బాబా గారి ఆశ్రమానికి మీరు వెళ్ళారా, నైనతాల్లో ఈయన ఆశ్రమం ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది ఈ ఆశ్రమము. సో మీరు అక్కడికి వెళ్ళారంటే మాత్రము మీ అనుభవాలు దయచేసి షేర్ చేయండి. ఇంకా అలాగే కాదు, బృందావన్లో ఉంది, మధురాలో ఉంది, ఆగ్రాలో ఉంది, ఇలా ఎన్నో ప్రాంతాల్లో ఈయన ఆశ్రమాలు ఉంటాయి. ఈయన ఒక మామూలు గురువు గారు కాదు, ఒక అద్భుతమైన ఒక వ్యక్తి. సో ఈయనకు సంబంధించి మీ దగ్గర ఏమైనా వివరాలు ఉంటే దయచేసి షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.